Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ప్రతి శనివారం జరుగుతుంది. ఎవ్రీ సాటర్డే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రం, హైదరాబాద్ టు బెంగళూరు హైవేపై ఈ మార్కెట్ ఉంటుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఫైవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ ప్రతి సాటర్డే జరుగుతుంది. Every Saturday early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం భారీ సైజు ఒంగోలు కోడెలు, సేద్యం చేసే ఎద్దులు చాలా వరకు అయితే పెద్ద మొత్తంలో వచ్చినాయి. మార్కెట్ అయితే హెవీగా ఉంది, రద్దీగా ఉంది. ఫండ్స్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అనగా మే మూడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఇది. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే చూద్దాం పదండి. వద్ద వీడియో. మరి ఎన్ని పాల కోడలు ఇవి? నాలుగు పళ్ళ?
నాలుగు వందల
రెండు నాలుగు నాలుగా? అవతల దారు, ఇది నాలుగు. ఏ ఊరు మనది? కుర్తిరావుల చెరువు, మల్దకల్ మండల్. మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా కుర్తిరావుల చెరువు నుంచి వచ్చిండ్రు. ఇది నాలుగు పళ్ళు, అవతల ఆరు పళ్ళు. ఎంత ఉంటాయి? రెండు లక్షలు చెప్తున్నా. ఎవరన్నా అడిగిరే మళ్ళా?
అడిగిరి ఒకటికి యాభై లోపలికి అడిగి
ఒకటి యాభై లోపు అడుగుతుండ్రు.
నలభై ఐదు కాడికి ఒక లక్ష
ఒకటి నలభై ఐదుకు అడిగినరు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నాన్న డెబ్బై ఐదు చెప్పి
ఒకటి డెబ్బై ఐదు అయితే ఇస్తావు. రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా?
రైతునే
ఏం పేరు నీ పేరు?
చంద్రం
చంద్రాముడు. బాగోతాయి పని ఇట్లా?
పనికి
ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది.
ఎంతరా
చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు, కొమ్ములు చూస్తున్నారు.
నువ్వు ఉల్లాడుతున్నావా?
చెడు చెడు
ఏంటి పగులు పరలు పోయినావే? అరే నీ పగులు పారలు పారలు పరలు పోతే నువ్వు అదంతా
నలభైకి ఇస్తావా? ఒకటి నలభై.
రావు కదా అని నాన్న కూడా ఏం చెప్తే ఇప్పుడు ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ వచ్చిన అది చెప్పినా నేను సార్కి ఏం చెప్పాను?
ఒకటి నలభై అడుగుతున్నాడు.
వాళ్ళు మామూలుగా వాళ్ళకి ఎట్లా వాళ్ళ మీద
కాదు, ఏ రెండు లక్షలు చెప్పినాను, లాస్ట్ ఫైనల్ ఏమంటే డెబ్బై ఐదు.
మూడు కూడా చెప్పు.
నెంబర్ ఉందా మరి?
నేను పోయినాం మేము అమ్మని పోయినామా లేక ఒక
ఫో ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది కానీ నాకు నంబర్ రాయడం లేదు సార్.
చెప్పనీకి రాదు. ఫోన్ నెంబర్ అయితే చెప్పనీకి రాదట. ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చి? ఏ ఊరు మనది? పామపురం, కొత్తకోట మండల్. కోడే రెండు కోడలేనా? ఏది రెండు వాళ్ళు ఉంది? రైట్ సైడ్ది రెండు పళ్ళు అంట, ఇది ఆరు పళ్ళ కోడ. ఇది ఎంత ఉంటాయి రేటు వీటికి?
రెండు ఇరవై చెప్తే ఒకటి యాభై అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంత కొన్నావు మళ్ళీ ఫైనల్గా?
మేము ఒకటి ఎనభై ఐదు అన్నాం.
ఒకటి ఎనభై ఐదు అయితే ఇస్తావు. బాగోతాయా పని? ఏం పేరు నీ పేరు? భాష. పని అయితే ఫుల్ గ్యారంటీ. రెండు జతనైనా వేరు వేరా? నెంబర్ చెప్పు సార్ నీది. Double nine eight nine five eight four nine three one. ఇది రెండు పళ్ళట రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ది ఏమో ఆరు పళ్ళలో ఉందట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. భాష పామాపురం, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా. ఇది ఎన్ని పళ్ళ కోడలు ఇవి? హలో, తెలియదా? ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి?
మూడు వందల పండ్ల అది రెండు పండ్లకు వచ్చింది, ఇది పండ్ల వేసింది.
ఇది పాల పళ్ళు, అవతలది రెండు పళ్ళ కూడా. ఏ ఊరు మనది?
కర్ణాటక.
కర్ణాటక నుంచి వచ్చారు. ఏమున్నాయి రేటు వీటికి?
ఒకటి అరవై.
ఒకటి అరవై. పోతాయా పని ఇట్లా? బాగోతాయి మామూలుగా? బాగోతాయి. ఎక్కడ? కర్ణాటక,
సైదాపురం పక్క.
సైదాపూర్ సైడ్. జిల్లా యాదగిరి జిల్లా. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళీ వచ్చి? ఎంత అడిగారు?
నలభై అడిగినారు, ఇచ్చింది
ఒకటి నలభై అడిగితే ఇస్తలేవు. మళ్ళీ ఎంతకున్నావు మళ్ళా?
నలభై ఐదు యాభై ఐదు. నలభై ఐదు యాభై ఐదుకి అయితే
ఒకటి నలభై ఐదు అయితే ఫైనల్ ఇస్తాడట. పని అయితే బాగోతాడట. అవతలది పాల పళ్ళలో ఉంది, ఇదేమో రెండు పళ్ళ కూడా. ఏం పేరు నీ పేరు? శంకర్. నెంబర్ చెప్పు ఒకసారి. Nine eight four five one two double five zero four. Funds ఎవరికైనా కావాలనుకుంటే అవతలది పాల పళ్ళు, ఇది రెండు పళ్ళ కోడలు. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. సైదాపూర్ కర్ణాటకలో.
కడచూరు కర్ణాటక.
కడేచూర్. ఎట్లా కోడలకి ఇవి ఏముంటాయి రేటు వీటికి?
ఇవా ఒకటి డెబ్బై
ఒకటి డెబ్బై. ఎవరు అడుగుతున్నట్లుండ్రు? ఏమా ఎంత ఉన్నాయి?
అనేది ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు అడుగుతుండ్రు. నీ ఆ ఊరు మనది?
ఐజ మండలం, ఐజ మండలం
పక్కన సంకపురం.
ఐజా మండల్. ఊరేది?
పిడిగోనిపల్లి.
ఈడిగోనిపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. కడలేసినవి ఆరారు పళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు మంటలు ఉన్నాయి.
ఇంకా పని అయితే పోతాయా బాగా? మరి పని బాగోతా?
ఏం సార్? పర్లేదు.
మళ్ళీ ఫైనల్ రేట్ ఎంత ఇద్దాం అనుకున్నారు మీరు?
యాభై
ఒకటి యాభై వస్తే ఇస్తారు. నెంబర్ చెప్పు సార్ మీది.
ఎవరిది?
ఎవరిదో మీది, ఎవరు రైతు ఎవరు?
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది ఆరు ఒకటి మూడు ఐదు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఆరు ఎనిమిది ఆరు ఒకటి మూడు ఐదు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఆరు పళ్ళ కోడలు, ఈడిగోనిపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు రైతు పేరు?
చిన్న నరసింహులు.
చిన్న నరసింహులు అంట. ఇవి ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాబట్టి మాట్లాడుకోండి. మళ్ళీ ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఒకటి ఎర్రబట్ట కోడే, ఒకటి పుల్ల కోడే. ఏం రేటు ఉన్నాయి పెద్ద మనిషి?
లక్ష ముప్పైనా?
లక్ష ముప్పై.
అవు,
ఎన్ని ఎన్ని పళ్ళ కోడలు?
రెండు వేసింది ఇది.
ఇది రెండు పళ్ళు అవుతుంది, ఇంకా పళ్ళు వేసలేదు.
వేసలేదు.
ఎంత అడుగుతున్నారు అడిగేటోళ్ళు?
ఎట్లంటే ఎట్లా అడుగుతారు వాళ్ళు.
అదే ఎట్లా ఎట్లా అడిగిరే? అదే
మనకు గిట్టాల కదా, మనకు గిట్టితే ఇస్తాం.
అవును, ఎట్లా అడిగిరే?
ఆడతారు, లక్ష కడతారు, లోపల ఆడతారు, పైన ఆడతారు,
లాస్ట్ లక్ష అడిగినరు.
లక్ష ఆడతారు, లక్ష పైన ఆడతారు.
మరి నీవెంతకిద్దాం అనుకున్నావు అసలు?
నేనా లక్ష ముప్పై చెప్పినాను, లక్ష ఇరవైకి ఇస్తా.
లక్ష ముప్పై చెప్పి లాస్ట్ లక్ష ఇరవైకి ఇస్తావు.
ఇరవై ఇరవైకి ఇస్తా.
ఊరేది మనది? ఊరేది
రేమట
రేమట, కర్నూలు జిల్లా, కర్నూలు మండల్, రేమట.
కరెక్టే.
పోయినా పని గిట్లే అన్న? పోతా మామూలుగానా?
పోతాయి పోతాయి.
బాగోతాయి. ఏం పేరు నీ పేరు?
ముత్యాలు
ముత్యాలు. వ్యాపారమా రైతా?
రైతుల మరి నువ్వు రైతు
రైతా అంట ముత్యాలు. నెంబర్ ఉందా నీతోనా మరి?
తీసుకో.
చెప్పు.
తొంభై ఒకటి డెబ్బై ఏడు ముప్పై ఆరు అరవై యాభై మూడు.
తొంభై ఒకటి డెబ్బై ఏడు ముప్పై ఆరు అరవై యాభై మూడు. అది పాల పళ్ళలో ఉంది, ఇది రెండు పళ్ళ కూడానంట.
అవు,
పని కట్టి చూపుతావు ఊరికి వస్తే ఇట్లా.
కడ చూపుతా మళ్ళా అట్లేంలే.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లక్ష ఇరవై ఫైనల్ ఇస్తావు. ఇచ్చేది లక్ష ఇరవై అంటున్నా.
అవి ఇచ్చేది లక్ష ఇరవై. అవి పాన్ పోక ఫ్యాన్కు నా తెలియని తీసుకుపోతా,
అవి పోకుంటే నీవి కోడలు నువ్వు తీసుకుపోతావు.
నా కొడల్ని తీసుకుపోతా, నీ డబ్బులు నీకు వెనక్కి ఇచ్చేస్తా.
మరి ఎవరైనా అంత గ్యారంటీ అంటున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాబట్టి మాట్లాడుకో. ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చిండ్రో ఏందో చూద్దాం. మొత్తం ఈ వారం అయితే మార్కెట్కు పెద్ద మొత్తంలో వచ్చినాయి కోడలు అయితే. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు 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 పళ్ళ. ఏ ఊరు మనది? పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏముంటాయి రేటు వీటికి? రెండు లక్షల పదివేలు. ఎవరన్నా అడుగుతుండ్రా మరి? ఎంత అడుగుతుండ్రు? ఒకటి డెబ్బై వరకు అడిగిపోతున్నారు ఆల్రెడీ. పోతాయి పని బాగా? వ్యాపారమా రైతా? రైతు. ఎవరు మళ్ళీ నువ్వెంతలో ఉన్నావు ఫైనల్? ఒకటి ఎనభై అయితే ఇద్దాం అనుకుంటున్నావు. పని అయితే బాగోతాయి. ఏం పేరు నీ పేరు? వీరేశం. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine eight nine double seven eight five four zero. ఇవి మీవేనా? నీది అదేనా? పొలకల నుంచి వచ్చినావు. ఇవి వేసిన పళ్ళు? ఏది వేసింది? అది రెండు పళ్ళు, ఇది పాల పళ్ళు. అదే వేసలేదు, అది పాల పళ్ళు, ఇది రెండు పళ్ళు. ఇవి పోతాయి పని మరి? ఎంత ఉంటుంది రేటు వీటికి మళ్ళా?
ఒకటి ముప్పై అంట. ఇది పాల పళ్ళు, రెండు పళ్ళ కోడెలు. వీళ్ళిద్దరిది సి బెలగల్ మండల్ పొలకాల నుంచి వచ్చిండ్రు. నీవు అడిగిరే మళ్ళీ వీటిని ఏమన్నా?
ఆడుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
ఒకటి పది కడుగుతుండ్రు.
ఒకటి పది అడుగుతుండ్రు. నువ్వెంతకిద్దాం అనుకున్నావు మళ్ళా?
ఒకటి ఇరవై వేస్తే ఇస్తాము.
ఒకటి ఇరవై వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు నీది.
తొంభై తొమ్మిది అరవై మూడు సున్నా మూడు తొంభై ఆరు ఎనభై మూడు మూడు.
తొంభై తొమ్మిది అరవై మూడు సున్నా మూడు తొంభై ఆరు ఎనభై మూడు. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏ ఊరు మనది? ఏ ఊరు? పదిరేపల్లి. ఎక్కడ అది? గద్వాల పక్కల మండల్, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఏముంటాయి రేటు వీటికి? ఒకటి యాభై. పోతాయా పని? బాగోతాయా మామూలుగానా? ఎన్ని పళ్ళలో ఉన్నాయి మరి? అన్నీ అయినాయి, ఒట్టగొట్టలేరు, షేర్ వేసలేరు. ఎవరైనా అడిగిపోతున్నారా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? లక్ష ఇరవై వరకు అడుగుతుండ్రు. నువ్వెంతకున్నావు మళ్ళా? గట్టిగా మాట్లాడు. లక్ష ముప్పై ఐదు వేలు అయితే ఇస్తాడట ఫైనల్గా. మరి జోగులాంబ గద్వాల జిల్లా. ఊరేది? ఊరేది అంటే మదనపల్లి, గద్వాల మండలం. ఇప్పుడు గద్వాల మున్సిపాలిటీ కిందకే వస్తుంది కదా. నెంబర్ చెప్పు సార్ నీది. ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది రెండు తొమ్మిది ఏడు ఎనిమిది ఐదు ఏడు. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మదనపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా చెందిన ఈయన పిల్లోని కాంటాక్ట్ చేసి. ఏం పేరు నీ పేరు? మల్లేష్. మహేష్ నమస్తే. మహేషేనా నీ పేరు? రాజా. ఎట్లుంటాయి రేటు వీటికి?
ముప్పై రెండు చెప్పినాం సార్.
ఒకటి ముప్పై రెండు. ఎన్ని పళ్ళు వేసినట్టు? రెండు నాలుగు నాలుగా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరే? ఒకటి పది అడుగుతుండ్రు. నువ్వే అడుగుతున్నావు? ఒకటి పదహైదు వస్తే ఇస్తావు. పని బాగోతాయి. రెండు టూ సైడ్ పోతాయి. నెంబర్ చెప్పు సార్ నేను నెంబర్ చెప్పు. ఏడు ఏడు సున్నా రెండు ఎనిమిది నాలుగు ఒకటి సున్నా రెండు ఏడు. ఎవరికి? ఏ ఊరు మనది? కుర్వపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు రాజు. సేల్ కావటం. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే కోడెలు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్ ఎవరైనా మన ఛానల్ కింద కొత్తగా చూస్తున్నట్లుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.